హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే ఊర్లు వెళ్ళాలంటే ఆ పెద్ద స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఇంజన్ ఎలా మారుతారో చూడండి ఫ్రెండ్స్. మనం ఏదో సాదా సీదా అనుకుంటాం, అంటే ఒక సింహ ఒక సికింద్రాబాద్ జంక్షన్ వెళ్తే మనం ట్రైన్లో కూర్చుంటాం, మనం వెళ్ళాల్సింది వేరే బీదర్ అవనివ్వండి, లేకపోతే వేరే స్టేట్ అవనివ్వండి. చూసారా ఆ ట్రైన్ ఇంజన్ పెట్ట పెడతానికి తను ఒక ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అంటే ఓకే చూసారా, చాలా అంటే చాలా మరి అన్ని పెట్టెలు లాక్కెళ్తుంది అంటే ఆ ఇంజన్ ఎంత గట్టిగా తనం ఉండాలి. అది ఆ సెట్ చూడండి ఎంత లాగుతున్నాడో. ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి జరిగిన వేరే ఒక ఘటన మీరు చూసే ఉంటారు. అలాగే ఒక ట్రైను ఒక పెట్టి మధ్యలో ఒక అతను ఇదే ఏడు చూసారా, అదే దానికి సంబంధించింది అనుకోండి. ఆ టైప్లోనే అది జరిగిన కాడి నుంచి అయితే చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు ఈ ఇంజన్ని పెట్టి కలుపుతారు. కాకపోతే చిన్న సిగ్నల్ లోపం వల్ల చిన్న టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంజన్ అటువైపు ఉండి ఈ ఇప్పుడు సిగ్నల్ ఇటువైపు వెళ్ళాలి ట్రైన్ అయితే, దానివల్ల కొంచెం సిగ్నల్ కనపడక అయితే కొంచెంసేపు అయితే ఆగింది ఈ ఇంజిన్ అయితే. మళ్ళీ ఇప్పుడు చూడండి, మరి కాసేపట్లో దాన్ని దీన్ని కలుపుతారు. చూసారా ఎంత పని అయితే ఉందో దానికైతే కదూ. మనం ఏదో సింపుల్గా అనుకుంటాము, ఏదో లాక్కెళ్ళిపోతుంది ట్రైన్ అనుకుంటాము, కానీ ఇక్కడ చూడండి ట్రైన్ వెళ్తుంది. ఆల్రెడీ పెట్లు ఈ వెనక్కి లాగించారు, ఎందుకంటే సిగ్నల్కి దగ్గరగా వెళ్ళాలి, ఇంజిన్ లాక్కెళ్తుంది కాబట్టి. మళ్ళీ కొంచెం ఆ పెట్టెలను అయితే కలపడం జరిగింది. ఇప్పుడు మీకు అక్కడ కలపడం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కానీ నేను చూపించుదామని మనకు అందులోకి జనాలు కూడా ఎగాడిపోయి మరి చూస్తూ ఉంటారు ఈ దృశ్యం అయితే. ఇది ప్రతి రైల్వే స్టేషన్లో జరిగేదే. ఒక ఇంజిన్ కలుపుతుంటే జనాలు చూ మూగిపోతారు. చూడండి ఇక్కడ కూడా అదే జరిగింది. నేను కొంచెం ఇంకా మీకు బాగా చూపెడదాం అనుకున్నాను, కాకపోతే చూడండి దగ్గరలో చూపిస్తున్నాను. ఓకే, మీరు కూడా చూడండి. అదిగో చూడండి ఒక్కసారి చాలా డీకొందులోకి ఒకేసారి అదిగో మనం పెట్టులో ఉన్న వాళ్ళు ఒకేసారి ఏంటి ఈ కుదుపు అనుకుంటాం, ఇందుకు జరిగేది అదనమాట.